హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు ఇంతకు ముందు చెప్పే విధంగానే సహజమైన మంత్రములు ఎవరైనా ప్రత్యక్షంగా చేసుకోవచ్చు. ఎటువంటి దుఃఖములు ఉన్నా, ఎటువంటి బాధలు ఉన్నా దత్తాత్రేయుని యొక్క సర్వబాధ ప్రశమన మంత్రము శక్తి కొలది జపం చేసి మననం చేసి దత్తాత్రేయుని యొక్క అనుగ్రహంతో సర్వ దుఃఖముల నుండి బయటపడి ఆనందకరమైన జీవితం గడపవచ్చు. ఎటువంటి సందేహములు లేకుండా ప్రత్యక్షంగా భగవంతుని ఎదుట కూర్చొని చేసే మంత్రములు ఇవి. ముందుగా మనం ఇంట్లోనే దీపారాధన యథాశక్తి పూజించి మనం ఈ మంత్రములు ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఇప్పుడు సర్వబాధ ప్రశమన దత్తాత్రేయ మంత్రము. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ ప్రభో సర్వబాధ ప్రశమనం కురు శాంతి మా ప్రయచ్చ మే. మంత్రం మరోసారి. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ ప్రభో సర్వబాధ ప్రశమనం కురు శాంతి మా ప్రయచ్చ మే. మంత్రం మరోసారి. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ ప్రభో సర్వబాధ ప్రశమనం కురు శాంతి మా ప్రయచ్చ మే. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.